Ernakulam boat jetty entrance view. Cousins guest house ఎవరు డ్రైవర్ క్యాబిన్ కాంచి వ్యూ అయితే ఇట్లా కనిపిస్తుంది అనమాట. చాలా సేమ్ ఎగ్జాక్ట్లీ ఈ ప్లేస్ అయితే ఎగిరింది డాల్ఫిన్ అయితే. చూడు ఇక్కడ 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 వచ్చింది చూస్తారు కదా. ఇది బిర్యానీ అంట. అసలు నేను పరిచయం ఇది biryani. So right, hi guys, welcome back to my channel. This is Travel Vlogger Anil. అయితే మనం బోట్ జెట్టి జర్నీ అయితే చేస్తున్నాం అనమాట. అది కూడా Menaka నుంచి ఫోర్ట్ కొచ్చి వరకు. సో మొత్తానికి అయితే బ్లాగ్ ఎట్లుంటుందో మీరైతే స్కిప్ చేయకుండా లాస్ట్ చూడండి. అట్లనే మనం కోచి బీచ్కి కూడా వెళ్దాం. అక్కడ బ్లాగ్ అయితే తీసిన ఆల్రెడీ మొత్తం అయిపోయింది బ్లాగు. ఇక ఫైనల్ క్లిప్లు వచ్చేసి ఇప్పుడు ఇంటర్వ్యూ క్లిప్ తీస్తున్నాను అనమాట. డాల్ఫిన్స్ కనిపించినాయి. ఈ జర్నీ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. మీరైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు. అట్లనే కొత్త వాళ్ళు అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మాత్రం అసలు మంచి. ఇక్కడ సైడ్ ముందు పోయినట్టయితే ఇక్కడ బస్ స్టాండ్ ఉంటుంది అనమాట. బస్సు ఈ విధంగా బస్సు అవుతుంది చూసారు కదా. ఇక్కడ బస్ స్టాండ్ అండ్ అంతే ఇక్కడికి లోపల ఎంట్రన్స్ ఇట్లా కనిపిస్తున్నది చూస్తారు కదా. చిన్నపాటి రైల్వే స్టేషన్ వ్యూ లెక్క కనిపిస్తుంది. పైన చూస్తారు కదా, డిఫరెంట్ స్టైల్లో బాగుంది. ఎంట్రన్స్ వచ్చేసి ఇక్కడ నుంచి మెయిన్ ఎంట్రీ. టికెట్ ప్రైజెస్ ఎట్లుంటాయి అని చెప్పేసి ఒకసారి అయితే లోపలికి పోతే తెలుస్తుంది మనకు. Ernakulam boat jetty entrance view. Oh Fort Kochi Mattancherry, Mattancherry, Fort Kochi Mattancherry అనమాట. వైపెన్ ఇక్కడ చూస్తారు కదా, బోర్డు అయితే ఉందన్నమాట మనకు. ఫోర్ట్ కొచ్చికి 4:40కి ఉంది, 5:35కి ఇట్లా. ఇక డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి ఇట్లా టైమింగ్స్ అనుకుంటున్నాను నాకు తెలిసినంతవరకు అయితే. Use the ticket only in the boat which is same place and same timings. Showing ticket, return tickets are not available here. So పోతానికి వస్తానికి ఒకటే టికెట్ అనమాట. మనం పోయేది ఇప్పుడు ఫోర్ట్ కొచ్చి అనమాట. టికెట్ చూసురా కాగలు 6 రూపీస్ అనమాట. Menaka బీచ్ ఫెర్రీ సర్వీస్ నుంచి మనం అయితే ఇప్పుడు ఫోర్ట్ కొచ్చికి అయితే వెళ్తున్నాం. 6 రూపీస్ తీసుకున్నారు చూసురా. ఇది వచ్చేసి టికెట్ కౌంటర్ అండ్ అంతే. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళి అక్కడ ఉంటుంది అనమాట ఫెర్రీస్ అండ్ అంతే. ఎర్నాకుళం జెట్టి సర్వీస్ అయితే ఇట్లా ఉంది. మరి ఇలా ఏ బోటో తెలుస్తలేదు, రెండు అయితే ఉన్నాయి. సో అట్లా లాస్ట్ అనుకుంటున్నాను అయితే. ఫోర్ట్ కొచ్చి జానా ఓ బోటా Fort Kochi. Okay okay, thank you. Boat okay చూస్తారు కదా, మస్తు ఉంది పీస్ఫుల్గా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అయితే ఒక బోట్ జర్నీ చేస్తున్నాం, ఎట్లుంటుందో సో మొత్తానికి అయితే చూద్దాం అనమాట. ఇక్కడ నుంచి ఎంట్రీ ఉంది. సో లోపలికి అయితే వచ్చినాం అనమాట. ఫైనల్గా లుకింగ్ అయితే అవసరం ఉంది. సో డ్రైవర్ అయితే స్టార్ట్ చేసిండు ఇప్పుడే బండి. ఇక్కడ నుంచి వ్యూ అయితే చూద్దాం ఒకసారి.
లంచ్ లోపల మనకు ఫ్యాన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి అనమాట. డ్రైవర్ అయితే సీట్ ఎక్కిండు. ఇక లోపల ఫ్యాన్స్ అవైలబుల్ ఉన్నాయి. Do not eat food అంట, ఇందులో ఫుడ్ తినొద్దని ఒక బోర్డ్స్ అయితే పెట్టింది ఇక్కడ చూస్తారు కదా, do not eat food. So జనాలు అయితే ఒక 50 మెంబర్స్ దాకా ఉన్నారు. సీట్స్ అయితే ఫుల్ ఏం కాలేదు, చూస్తారు కదా మొత్తం ఇట్లా అయితే కనిపిస్తుంది. డ్రైవర్ క్యాబిన్ కాంచి వ్యూ అయితే ఇట్లా కనిపిస్తుంది అనమాట. చాలా స్మూత్గా వెళ్తున్నట్టు కనిపిస్తుంది, చాలా స్లోగా వెళ్తున్నట్టు అనిపిస్తుంది. చూసుగా గైస్, మొత్తానికి అయితే మన బోట్ జెట్టి జర్నీ అయితే ఇట్లా నడుస్తుంది అనమాట. చూడడానికి అయితే డిఫరెంట్గా ఉంది. సో లోపల ఉడకపోస్తున్నట్టుంది, కాకపోతే ఏంటంటే మనకు ఫ్యాన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, కానీ అంత ఏం లేదు. సో బయట విశాలంగా ఇట్లా నివాడేటట్టు ఉంటే బాగుండు. లోపల ఓన్లీ మొత్తం క్లోజ్డ్ ఉంది, కాకపోతే ఫ్యాన్స్ అయితే ఉన్నాయిలేండి, కాకపోతే అంత లేదు, కొంచెం ఉడకపోసినట్టే అనిపిస్తుంది. కొంచెం సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, అందుకే ఇట్లా ఉందన్నమాట. మనకి ఇంకా ఒక 50 మినిట్స్లో మన డెస్టినేషన్కి అయితే వెళ్తామని చెప్తున్నాడు డ్రైవర్ అయితే. ఇక అక్కడికి పోయిన తర్వాత
Driver name Srang. Srang.
Slang slang your name?
Srang. Sra. Srang. Destination name.
Okay okay okay, sorry. So driver అని అనొద్దు అంటున్నాడు. Something title is there.
Driver name Srang.
Slang slang
Srang. Srang.
slang. Okay okay okay. So slang అని అంటారంట. సో అదే చెప్తున్నాడు అన్న. Okay, Fort Kochi beach how much kilometres? Fort Kochi beach.
From Fort Kochi to Fort Kochi.
So view అయితే ఇట్లా కనిపిస్తున్నది మనకు విండో సీట్ దగ్గర నుంచి అయితే. సో లుకింగ్ ఆసమ్ ఉన్నది. మనం వెళ్ళే డెస్టినేషన్ ఎక్కడనో నాకైతే తెలియదు మరి. కొచ్చి అయితే వెళ్తున్నాం, ఫోర్ట్ కొచ్చి. ఏమైందిరా ఎట్లా మొత్తుకుంటారు? సో లుకింగ్ ఆసమ్. ఇల్లు ఏంటిదో మరి, గెస్ట్ హౌస్ అంటది, కజిన్స్ గెస్ట్ హౌస్ ఎవరిదో కానీ ఏకదమ్ ఉంది కాకా, సూపర్ ఉంది వ్యూ మటుకు. ఫోర్ట్ కొచ్చికి మన ప్రయాణం. అరే వచ్చిందట్టుంది, ఇదే అట్టుంది Fort Kochi. Prevention COVID-19 Omicron ఇదే అట్టుంది, ఇక్కడనే ఆపుతుండు మరి, ఇదే అనుకుంటా నాకు తెలిసినంత వరకు అయితే. సో అందరూ ఎంబార్కేషన్ జెట్టి అనమాట. ఇక్కడ దిగే వాళ్ళు ఇక్కడ దిగుతారు. అండ్ అంతే, ఇంకా స్టాప్ వచ్చేసి ఇంకా మన ఫోర్ట్కి వచ్చేసి ఇంకా ముంగల్ ఉందంట.
వావ్, మస్తు ఎత్తేస్తుంది అసలు. ఇట్లా అలలు వస్తే ఇట్లా పై కిందకి అంటారు కదా, సేమ్ అదే విధంగా అంటుంది. అలలు అయితే వస్తున్నాయి అనమాట. లుకింగ్ అవసరం ఉంది. చాలా పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి ముంగట మనకు, చూస్తారు కదా, చాలా పెద్దగా ఉన్నాయి ఇవి, రెండు ఉన్నాయి. దానికైతే మనం చూస్తురుగా ఫోర్ట్ కొచ్చి బోట్ జెట్టి ఇట్లయితే కనిపిస్తున్నది మనకు. లుకింగ్ అవసరం ఉంది. ఇక్కడైతే మనకు ఫ్రంట్ నా పార్కింగ్ చేస్తాడు బండి. ఇక ఇక్కడ నుంచి మనకు బీచ్ ఎంత దూరం ఉందో తెలియదు. ఇక బీచ్ దగ్గరికి వెళ్దాం, ఇక అక్కడ కూడా చూద్దాం ఎట్లుంటుందో ఈ కథ కార్ఖానా. ఫోర్ట్ కొచ్చి జెట్టి అయితే ఇట్లా కనిపిస్తున్నాయి చూస్తారు కదా. అక్కడైతే టికెట్ కౌంటర్స్ ఉన్నాయి. అండ్ అంతే ఇక్కడ అవుట్ సైడ్ బయటికి ఎగ్జిట్ అనమాట. జెట్టి బోట్ జెట్టి జర్నీ మటుకు సూపర్ ఉంది. ఇక ఒక 50 మినిట్స్ అయితే వచ్చేసినాం అనమాట ఇక్కడికి. చూడడానికి అయితే మస్తు అనిపించింది నాకైతే. లొకేషన్స్ కానీ ఇంకా కొంచెం ఫోర్ట్ కొచ్చి ఒక హాఫ్ కిలోమీటర్ ఉందనగా మన బోట్ అయితే ఇట్లా కిందికి పైకి అయింది. అప్పుడైతే నాకు మస్తు అనిపించింది. సో సముద్రంలో పోతే ఎట్లా అనిపిస్తుందో సేమ్ అదే ఫీల్ వచ్చిందనమాట. మస్తు అనిపించింది నాకైతే. ఇక్కడ నుంచి ఫోర్ట్ కొచ్చి నుంచి ఇంకా బీచ్ ఎంత దూరం ఉంటుందో తెలీదు, ఒకసారి అయితే చూద్దాము. బీచ్ దగ్గర కూడా వీలైతే వెళ్తా. Welcome to Kochi beach. మనకి ఇది ఒక వ్యూ పాయింట్. అండ్ అంతే మనకు ఇంకా అక్కడ చూస్తారు కదా, అక్కడ ఒక వ్యూ పాయింట్. ఇంకా అవతల సైడ్ ఉందో లేదో తెలియదు. సో అక్కడ సైడ్ కూడా వెళ్దాం. మనకైతే ఇక్కడ నుంచి అయితే ఇట్లా వ్యూస్ ఇట్లా కనిపిస్తున్నాయి. బాబా లుకింగ్ గుడ్, ప్రశాంతంగా ఉందబ్బా. ఏమన్నా ఉందా కాక. ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ తోటి రావాలి, చిల్ అయిపోవచ్చు ప్రశాంతంగా. మీరు అందరూ నాతో పాటు నాకు అది చాలు, ఎవరు లేకపోయినా పర్లేదు, మీరు నాకు అది చాలు అంతే. చాలా పెద్దది ఇక ఇది మొత్తం కూడా చాలా పెద్ద సముద్రం. అక్కడ సైడ్ కూడా వెళ్తాయి బోట్స్, కాకపోతే మనకు అక్కడ ఇవాళ దాకా కోచ్ బోట్ ఉందా, ఆ నుంచి అట్లా పోవాల్సి ఉంటుంది అనమాట. సో ఇక్కడ కూడా బ్యూటిఫుల్గా ఉంది, చెట్టు ఉంది, ప్రశాంతంగా చాలా కూల్ ఉంది. మనం ఇవాళ దాకా నివాడ కాడ కూడా చాలా కాను చెట్టు ఉంది, మస్తు అనిపిస్తుంది ఆడ కూడా కూల్ వెదర్. అండ్ అంతే ఇక్కడ ఒక చిన్న హోటల్ టైప్ కూడా ఉంది మనకు. చాలా ఉంటాయి మనకు కొనుక్కోవడానికి కానీ, bracelets anything all is there. ఇంకొచ్చి beach ఇక్కడ కూడా చూస్తురుగా, ఇక్కడ పాటలు పెట్టిండు, కాపీరైట్ పడుతుందేమో. అయినా లొకేషన్స్ ఇవిగా ఇక్కడ చూస్తురుగా, ఇక్కడ నుంచి మొత్తం స్టార్ట్ అయిపోతాయి అనమాట. అంటే నడుచుకుంటూ పోతారు కదా, అట్లా ఉందన్నమాట. చూడడానికి మస్తు అనిపిస్తుంది ఈ నుంచి.
Now this direction, here. Look here. Dolphins ఉన్నాయి కాక, రెండు సార్లు ఎగిరింది నా ముంగల. అసలు పరిచయం నేను ఇంకో వీళ్ళు చెప్పారు నాకు డాల్ఫిన్ ఉందని. సో అక్కడ చూసి పరిచయం అయిపోయినా. డాల్ఫిన్, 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 రావే రావే రావే. బా సూపర్. ఫస్ట్ టైం అయితే డాల్ఫిన్ చూసిన నేను ఇక్కడనే. ఎగ్జాక్ట్లీ అంగో ఆ ప్లేస్లో అయితే ఎగురుతుంది అనమాట. కొంచెం జూమ్ చేసు. ఎగురే మా అమ్మ కానీ, ఎగురు ఎగురు ఎగురు. లుక్ here, ఇక్కడ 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 ఎగురుతుంది. సేమ్ ఎగ్జాక్ట్లీ ఈ ప్లేస్లో అయితే ఎగిరింది డాల్ఫిన్ అయితే. నేను పరిచయం అయినా, ఫస్ట్ టైం చూసిన నేను డాల్ఫిన్ అయితే. Super experience. And అంతే ఇక్కడ కూడా చూసారా, ఇక్కడ ఎగురుతుంది చూడు, ఇక్కడ ఇక్కడ ఇక్కడ. ఇక్కడ పిల్లలు వచ్చారు, లెస మొత్తుకుంటారు ఒకటే పిల్లలు. డాల్ఫిన్ చూసి మొత్తుకుంటారు వాళ్ళు. అరే మిస్ అయిపోయింది. ఇక్కడ ఉండే ఎగ్జాక్ట్లీ ఇక్కడనే ఉండి ఇక్కడనే పైకి ఎగిరింది, లోపలికి ఉండిపోయింది. మళ్ళీ కనిపిస్తుంది ఆవిడ.
இங்க பாருங்க மேடம், இங்க பாருங்க.
రాదేమరి ఇది. ఓ look look look, wow nice. So ఆకలి అవుతుందని చెప్పేసి ఒక రెస్టారెంట్ టైప్ ఉన్నది, ఇందులోకి వచ్చిన. బిర్యానీ ఎంత అని అడిగితే 120 రూపీస్ అని చెప్పిండు. చెప్పిన బిర్యానీ చెప్తే ఫైనల్లీ వచ్చింది. చూస్తారు కదా, ఇది బిర్యానీ అంట. అసలు నేను పరిచయం అయినా, ఇది బిర్యానీ అయ్యా. నార్మల్ రైస్ అండ్ అంతే, చికెన్ ఉంది, ఏదో సాస్ పోసిండు అండ్ అంతే, ఆనియన్స్ టమాటో మిర్చి చేసిండు. అసలు నేను పరిచయం నేను ఇది బిర్యానీ ఇంద్ర నాయన. అవ్వా ఎంత అనుకున్నా మన హైదరాబాద్ బిర్యానీ హైదరాబాదే. హైదరాబాద్ బిర్యానీ కిందకి ఏది పనికి రాదు నాకు తెలిసినంత వరకు అయితే. సో చూస్తారు కదా, మొత్తానికైతే నాకైతే ఏమన్నా నచ్చలేదు, అసలు తినబుద్ధి కావట్లేదు అనమాట, అసలు పోతలేదు. అందుకని చెప్పేసి కథం క్లోజ్, చాప్టర్ క్లోజ్ పారేసి ఇక.